జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు ఈరోజు బాలల దినోత్సవంగా మనం దేశవ్యాప్తంగా ప్రతి పాఠశాలలో జరుపుకుంటూ ఉంటాం. జవహర్లాల్ నెహ్రూ మనకి మొట్టమొదటి ప్రధానమంత్రి. ఆయన మన దేశం కోసం చాలా సేవలు చేశాడు, అనేక ఉద్యమాల్లో పాల్గొన్నాడు. బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాడి స్వతంత్రం సంపాదించిన దాంట్లో ఒక ముఖ్యమైన వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. ఆయనకి పిల్లలంటే చాలా ఇష్టం, చిన్నపిల్లలంటే. అందుకే ఆయనకి చాచా నెహ్రూ అని బిరుదిచ్చారు. ఆయన పుట్టినరోజుని ఈరోజు పిల్లలతో సెలబ్రేషన్ చేసుకోవడానికి ఆ రోజు గవర్నమెంట్ ఈ విధంగా ప్రకటన చేసి 14వ తేదీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పాఠశాలలన్నింటిలో కూడా ఈ సెలబ్రేషన్ జరుపుకోవడం అనేది జరుగుతుంది. అది చిన్నపిల్లకాయలంటే చాలా ఇష్టం. రెండోది, గులాబీ పువ్వు అన్నా కూడా చాలా ఇష్టం ఆయనకి. ప్రతిరోజు ఆయనకి జేబుకు గులాబీ రంగు ఉంటుంది, గులాబీ పువ్వు ఉంటుంది. ఎక్కడికి పోయినా గులాబీ పువ్వు ఆయన జేబులో కంపల్సరిగా పక్కన గుచ్చి ఉంటుంది. అంటే గులాబీ పువ్వు అంటే ఎంత సుతిమెత్తంగా ఉంటుందో మీకు తెలుసు. అంత సుతిమెత్తమైనటువంటి మనస్సు ఆయనకు ఉంది కాబట్టే గులాబీ రేకులతో ఆయన పోల్చడం జరిగింది. ఈరోజు మనం ఈ సెలబ్రేషను మన పాఠశాలలో జరుపుకోవడం జరుగుతుంది. ఎగ్జామ్స్ సందర్భంగా దీన్ని మనం గేమ్స్ జరుపుకొని గేమ్స్లో ఫస్ట్, సెకండ్ వచ్చిన వాళ్ళకి, అదేవిధంగా ఇప్పుడు పెట్టే SA1లో ఫస్ట్, సెకండ్ వచ్చినటువంటి విద్యార్థులందరికీ కూడా రేపు మంగళవారం, బుధవారం గేమ్స్ జరిపి మీకు ప్రైజులు ఇవ్వటం జరుగుతుంది. ఈ SA1లో కూడా మా ప్రతి క్లాసులో ఫస్ట్, సెకండ్ వచ్చిన వాళ్ళకి కూడా మెమంటో కానీ మెడల్స్ కానీ ఇవ్వటం జరుగుతుంది. మిగిలిన ఎగ్జామ్స్ కూడా జాగ్రత్తగా రాయండి. ప్రతి ఒక్కరూ టెక్స్ట్ బుక్ చదవటం అలవాటు చేసుకోవాలి. టెక్స్ట్ బుక్ ఎవరు చదవట్లేదు ఇంటి దగ్గర.